చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, పేజీ నెంబర్ నూట డెబ్బై ఒకటో పేజీ, కొత్త నిబంధన గ్రంథంలోంచి బైబిల్ రెండవ భాగంలోంచి నూట డెబ్బై ఒకటి ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ప్రభు సాయం కొరకై చిన్న ప్రార్థన చేసుకుందాం. దయలింతండి నమ్మదగిన దేవ, జీవము కలిగిన యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీ పాదాల చెంతకి రావటానికి మీరు అనుగ్రహిస్తూ వచ్చిన, మరొకసారి మీరు అనుగ్రహిస్తూ వచ్చిన శ్రేష్టమైన తరుణాన్ని బట్టి వందనాలు. దయలింతండి, ఆరాధించుట కొరకై మీరు సహాయం చేస్తూ వచ్చినారు. సమయంలో నీ రక్త మాంసములో పాలు పంపులు పొందక మునుపు నీ లేఖన భాగములు మరొకసారి ధ్యానించబోతుండగా నాతో మాతో మాట్లాడండి, ముచ్చటించండి. దేవా, ఎట్లు దేవా మేము పరీక్షించుకున్న రీతిగా దేవా మా యొక్క హృదయ హృదయాంతరంగములోంచి మేమేమై ఉన్నామో నీ వాక్యం ఎదుట తెలుసుకుని దాని ప్రకారము యోగ్యమైన రీతిలో నీ రక్త మాంసములో పాలు పంపులు పొందినట్లు నీ వాక్యము ద్వారా మమ్మల్ని సరిచేయండి. నిలబడి దాసుని జ్ఞాపకం చేసుకోండి. యజమానుడి చేతిలో వాడుకుంటూ అర్హమైన పాత్రగా నీ నామ మహిమ కొరకై ఇక్కడ నిలబెట్టి బలపరచండి. స్వశక్తి, స్వతలంపులు, సొంత మాటలు, ఆలోచనలన్నిటినీ దూరముంచి నీ పరిశుద్ధాత్మ నడిపింపు నుంచి, ఆత్మ నడిపింపు నుంచి మీరు మీ వాక్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. నీ శిల రక్త ప్రోక్షణ అనుగ్రహించండి. దేవా, నీ శిలో చాటున దాచబడినటువంటి నీ మెల్లనైన మాధుర్యమైన స్వరాన్ని నీ శిలో చాటున మమ్మల్ని మరుగుపరుస్తూ దేవా ఆ స్వరాన్ని మాకు వినిపింప చేయండి. వినగలిగే చెవిని, గ్రహింపగలిగే మనస్సుని నాకు మాకు అనుగ్రహిస్తున్నామని, నేను మేము ఎవరము కనబడకుండా మీరు మాత్రమే మత్తయి సువార్త పదిహేడు ఎనిమిదిని జ్ఞాపకం చేసుకుని కనబడి మీ నామానికి మహిమ తెచ్చుకుంటున్నామని ప్రార్థన చేస్తాం. ఈ దాసుడు అత్యల్పుడు, బలహీనుడు, నిలబట్ట కూడా యోగ్య యోగ్యత లేదు. కృపచేత ఇచ్చినారు పరిచర్య, కృపచేత జరిగించినట్లు మీ పరలోకపు కృపని కుమ్మరిస్తున్నామని, నీ పరిశుద్ధాత్మ సంచారాన్ని కోరుకుంటూ శత్రుకార్యములు లయపరుస్తున్నామని, నీ పైన నీ వాక్యం పైన దృష్టి నిలుపునట్లు అంతవరకు వాక్య అంతం వరకు, కూడికి అంతవరకు మాకు సహాయం దయచేస్తున్నామని ప్రార్థన చేస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుతున్నాం తండ్రి, ఆమేన్.
గలతీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము చదువుతారు ఎవరైనా? ఇరవై. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఆత్మ ఫలములు రాయబడుతూ వచ్చినాయి. ఆత్మ ఫలము ఇక్కడ ఏం రాయబడింది? ఆత్మ ఫలము ఏమనగా అంటే ఇవన్నీ ఆత్మ ఫలాలు అంటారు. అయితే ఇక్కడ మా ఇక్కడ మాత్రం వీటన్నిటినీ కలిపి ఒక చిన్న మాటలోనే చెప్తున్నాడు, ఒక వర్డ్లోని. మనము అన్నది వేరు, నువ్వు అన్నది వేరు. ఇక్కడ ఏమంటున్నాడు? ఆత్మ ఫలములు అని రాయలా. ఏం రాస్తున్నాడు? ఆత్మ ఫలము అని రాస్తున్నాడు. అంటే వీటన్నిటిని కూడా ఆ భక్తుడు ఏమంటున్నాడు అంటే ఒకటే మాటలో చెప్తున్నాడు, ఇవన్నీ ఒక కోవకి, అంటే ఇవన్నీ ఒక ఆత్మ నుంచి వచ్చేవే, ఇవన్నీ ఒక ఆత్మ ఫలమే, ఇవన్నీ ఇదంతా కూడా ఒక ఫలమే. పరిశుద్ధ ఆత్మ నుంచి దేవుడు మనకు అనుగ్రహించే ఒకే ఒక్క ఫలం ఏంటంటే ఇవన్నీ ఏంటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. వీటన్నిటిలో కూడా చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది చెప్తారు ఎవరైనా? ఏంటది? ఆ ఏంటది? ప్రేమ. ఆ ఇంకా ఎవరేం చెప్తారా? ఆ విశ్వాసము. వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది అది కాదు, కానీ చివరిలో రాయబడుతూ వచ్చింది ఏంటది? అది ఆశా నిగ్రహము. ఆత్మఫలములో ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైన లక్షణం ఏంటి ఒకటి అని అంటే అది ఆ ఆశ నిగ్రహము. ఈ ఆశా నిగ్రహం ఎప్పుడైతే ఉంటుందో మిగిలిన ఆత్మీయ జీవితానికి ఇది పునాది. నీలో ప్రేమ రావాలన్నా, సంతోషం ఉండాలన్నా, సమాధానం ఉండాలన్నా, దీర్ఘశాంతం ఉండాలన్నా, దయాళుత్వం ఉండాలన్నా, మంచితనం ఉండాలన్నా, విశ్వాసం ఉండాలన్నా, సాత్వికం ఉండాలన్నా ముందు ఏం రావాలా? ఆత్మీయత రావాలా. ఆత్మీయత రావాలంటే ఏం జరగాల? ఆశా నిగ్రహం ఉండాలా. ఆశా నిగ్రహము లేకుండా ఆత్మీయత రాదు. ఆశా నిగ్రహము లేకుండా మానవుడు దేవునిలో సంచరించటం అసంభవం. ఇదే ఇంగ్లీష్ లో రాయబడుతూ వచ్చింది సెల్ఫ్ కంట్రోల్, అంటే ఆశని నిగ్రహించుకోవటం, మనల్ని మనము స్వాధీనంలో ఉంచుకోవటం. ఈ ఆశా నిగ్రహము ఈ దినాల్లో ఉండాలన్నది శ్రేష్టంగా దేవుడు చెప్తున్న మాట. ఒకవేళ ఇదే లేకపోతే మానవుడి జీవితం ఆత్మీయంగా ఎదగటం అసంభవం. అంటే మానవుడు దేవునిలో ఉండటం అసంభవం, మానవుడు దేవునిలో జీవించలేడు. ఇది సత్యం. ఒకవేళ నీలో ఆశని నిగ్రహించేటువంటి స్వభావము, ఆశని నీవు నీవు నిగ్రహించుకునగలిగే స్థితి నీలో లేకపోతే నీ జీవితంలో ఎప్పటికీ ఆత్మీయత రాదు. అందుకనే అపొస్తలుడైన పౌలు పౌలంటాడు తిమోతికి రాస్తూ, చదువుదాం రెండవ తిమోతి రాస్తున్న పత్రిక మొదటి అధ్యాయము రెండవ తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చదవండి. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను. ఇక్కడ రాయబడుతూ వచ్చినట్లయితే ఏం రాయబడింది ఇక్కడ చూస్తే? దేవుడు ప్రేమ, శక్తి, దాంతోపాటు ప్రాముఖ్యంగా ఒకటి రాస్తున్నాడు. ఏ ఆత్మ అంటే ఇది? ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ. ఇంద్రియములు అంటే ఏంటి చదువుకున్న వాళ్ళు చెప్తారు ఎవరైనా? ఇంద్రియాలు ఏంటది? ఇంద్రియాలు ఆ ఏంటవి అవి? ఆ ఏంటి? కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఆ ఇంకా చర్మము రాయబడుతూ వచ్చింది. ఇవన్నీ కూడా ఏంటది? వీటితో పాటు ఇంకోటి కూడా ఉంది. ఏంటది? ఆ ఏంటది? మనస్సు. ఏంటది? నీ ఆలోచన. ఇవన్నీ కూడా ఇంద్రియాలు. ఇంద్రియాలు వీటిల్ని నిగ్రహించుకునే ఆత్మని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మన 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 స్వాధీనంలో వీటిని ఉంచుకోవాలా. నువ్వు చూచే చూపు, నువ్వు మాట్లాడే మాట, నువ్వు వినే మాటలు, ఆ నువ్వు తాకే స్పర్శ, నీ చర్మము, ఆ లేదా నువ్వు ఆలోచించే ఆలోచనలు, ఆ ఎవరి ఆధీనం ఎవరి ఆధీనంలో ఉండాలా? నీ నీ ఆధీనంలో ఉండాలా. ఎవరి ఆధీనంలో ఉండాలా? నీ యొక్క ఆధీనంలో. అంటే నువ్వు నీవు వీటిని స్వాధీనంలో ఉంచుకొనగలగన శక్తి నీకేముండాలా? నీకు ఇది ఉండాలా. ఒకవేళ ఇది లేకపోతే నీ జీవితానికి అర్థం లేదు, నీ ఆత్మీయతకి అర్థం లేదు, నీ రక్షణకి అర్థం లేదు, నీ విశ్వాసానికి అర్థం లేదు, నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చుట వలన ఉపయోగం లే, అర్థం లేదు. ముందు నీలో ఏముండాలి అని అంటే ఆశని నిగ్రహించుకునే శక్తి ఉండాలా, ఇంద్రియ నిగ్రహం ఉండాలా. ఈ ఆత్మని దేవుడు రక్షింపబడిన వారందరికీ ఇచ్చినాడు. ఇది లేకపోతే జరిగే మూడంతల నష్టాలు చూద్దాం వరుసని ఒక్కొక్కటిగా. తర్వాత ఆశ నిగ్రహము మనలో ఉండాలంటే చేయవలసిన కొన్ని పనులు అవి కూడా చూద్దాం. మొదటిది ఆ మన ఇంద్రియ ఆశా నిగ్రహం మనలో లేకపోతే జరిగే నష్టాలు చూద్దాం. చూద్దాం ఇరవై ఐదవ సామెతల గ్రంథం, ఇరవై ఐదవ సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. ఇరవై ఎనిమిది, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. ఇక్కడ ఒక మాట రాయబడింది, ప్రాకారము లేక పాడైన పురము ఎలాగో తన మనస్సుని అణుచుకొనలేని వాడు కూడా. అంటే ఇప్పుడు మనము ఇల్లు కట్టినా ఏం చేస్తాం? ఒక పెద్ద ప్రహరీ కడతాం. ఎందుకు? ఎందుకు కడతాం? ఎందుకు ప్రహరీ? ఎందుకు? రక్షణ కొరకే. ఎందుకు రక్షణ? ఒకవేళ ఈ ప్రహరీ లేకపోతే ఏమవుతుంది? పురుగులు వస్తాయి, పాములు వస్తాయి, హాని చేసే ఆ హాని చేస్తే మన ఇంటికి వస్తారు. అంత మాత్రమే కాదు, ఇంకేం వస్తారు? దొంగలు వస్తారు, దోచుకునే వారు వస్తారు. వీటన్నిటి నుంచి రక్షణ కొరకై ఏం కడతారు? ఒక ప్రహరీ కడతారు. ఇప్పుడు ఇంతకుముందు రాజుల కాలంలో ఏముండేది? ప్రాకారం ఉండేది. ఎందుకు ఈ ప్రాకారాలు అని అంటే, ఇంకొక దేశం నుంచి శత్రువులు ఈ దేశం పైన యుద్ధము జరిగించినప్పుడు వారికి రక్షణగా ముందు ఏం కడుతున్నారు వారు? ప్రాకారం కడుతున్నారు. ప్రపంచ వింతల్లో ఒక వింత ఏంటది అది? ఆ the Great Wall of China. ఎందుకు కట్టినారు అది? చైనా దేశానికి రాజుగా రక్షణ కొరకే కట్టినాడంట రాజు. ఎందుకు అని అంటే అది ఒక పెద్ద గోడ, అది ఒక శత్రువుల నుంచి ఒక అడ్డుగా దాన్ని ఏం చేస్తూ వచ్చినారు? కడతా వచ్చి. ఇప్పుడు ఈ ప్రాకారమే, ఈ రక్షణే, ఈ రక్షణ గోడ లేకపోతే ఆ పురం ఏమవుతుంది? పాడైపోతుంది. అలానే ఆశా నిగ్రహము లేనివారు, తన మనసుని అణుచుకొనలేని వాడు కూడా ఏం జరిగిద్దంట? వాడు కూడా నీ శరీరం పాడైతుంది అంటే కారణం నువ్వు అణుచుకోలేకపోవటమే. ప్రాకారము లేకపోతే పట్టణం ఎలా పాడైదో, ప్రహరీ లేకపోతే నీ ఇంటికి ఏ రీతిగా రక్షణ ఉండదు, అలాగే నీ మనస్సు, నీ నీలో ఉన్న ఆశని నువ్వు నిగ్రహించుకొనలేకపోతే నీ జీవితంలో కూడా నీ శరీరానికి కూడా రక్షణ ఉండదు. నీవు కూడా నీ ఆలోచనలు, నీ మనస్సు, నీ శరీరము, నీ నీ యొక్క నీ యొక్క మొత్తము దేహం అంతా కూడా ఏమవుతుంది? పాడైపోతుంది. లోకంలో చాలా మందికి చాలా ఆశలు ఉంటాయి. ఆ షుగర్ ఉన్న వాళ్ళకి స్వీట్ అంటేనే ఇష్టం, అవునా? అవునా? షుగర్ ఉందయ్యా స్వీట్ తినొద్దంటే స్వీటే కావాలంటారు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి బిర్యానీ అంటేనే ఇష్టం, ఘాట్ అంటేనే ఇష్టం. ఎందుకు? గ్యాస్ ట్రబుల్ ఉన్నా కానీ వాళ్ళకి బిర్యానీ ఘాటే కావాలా, వాసన రాట్లా కూర వండుతుంటే ఏంటి వాళ్ళకి అదే ఇష్టం. ఇప్పుడు ఈ ఇవన్నీ కూడా ఆయా రోగాలను మనం చూసినప్పుడు ప్రతి రోగానికి ఇవి తినొద్దయ్యా, ఇవి చేయొద్దని చెప్తారు డాక్టర్, కానీ వాళ్ళకి అవే కావాలా. ఇప్పుడు నాకు ఇస్నోఫిలియా ఉంది, నాకు మంచు అంటే పడదు, ఆ ఏదన్నా చెమ్మ తగిలితే పడదు బయటికి వెళ్ళినప్పుడు, మంచు కాలం ఇంకెక్కువగా పడదు. నాకు ఇష్టమైంది ఏంటయ్యా అని అంటే నేను మంచు మంచులో ఉన్న ప్రదేశంలో ఉండాలని. నాకు ఇష్టమైన ప్లేస్లు ఏంటంటే అరకు వెళ్ళాలా, ఊటీ వెళ్ళాలా, ఎందుకు? అక్కడ చల్లగా ఉంటది. ఇప్పుడు ఏంటి ఏంటి తన మనస్సుని అణుచుకోవాలి. ఇప్పుడు నీ నీకు ఒకటి ఉంది, నీకు ఒక రోగం ఉంది, ఒకటి తినకూడదు అంటే తినకూడదు, కానీ అదే తినాలనిపించింది. ఇప్పుడు కూడా శరీరము కూడా మనకు ఆశ చూపిస్తుంది, ఇదిగో ఇది చేయాలా, ఇది జరిగించాలా, ఇది చేస్తే ఈ సంతోషం, ఇది చేస్తే ఈ సంతోషం, నామమాత్రమైన సంతోషం కొరకై మనిషి ఏం చేస్తున్నాడు? తన ఆశని చంపుకోలేకపోతున్నాడు, తన ఆలోచనని చంపుకోలేకపోతున్నాడు. నాకు ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. ఎందుకు వచ్చింది గ్యాస్ అంటే, ఎందుకు వచ్చింది?
ఆశని ఆశని చంపుకోపోవటం వల్లనే. నాకు ఒకప్పుడు గ్యాస్ లేదు, నాకు చిన్న వయసు, ఇప్పుడు చిన్న వయసులో గ్యాస్ వచ్చింది. ఎందుకు వచ్చింది? మా అత్తగారు ఇంత క్యాన్లో గులాబీ గుత్తులు ఇచ్చినారు. ఇస్తే క్యాన్లో సగం పైన నేనే తినేసిన. దానిలో ఏముంటది? ఆ కోడిగుడ్డు వేస్తారు, ఎగ్ వేస్తారు, ఇంకా మైదా ఉంటది. ఇదంతా ఏంటది అంటే ఇప్పుడు ఈ ఈ ఇది నిగ్రహించుకొనలేకపోవటం వల్ల ఏమవుతుంది? రోగం వచ్చింది. ఇప్పుడు అలానే మన ఆత్మీయ జీవితంలో మనకి లోక సంబంధమైన ఆశని మనం చంపుకోకపోతే, మనం నిగ్రహించుకొనకపోతే ఏమొస్తుందయ్యా అని అంటే మన ఆత్మీయ జీవితం పాడైపోతుంది. మొదటిది, నువ్వు ఆశని నిగ్రహించుకోకపోతే జరిగే మొదటి నష్టం ఏంటంటే నీకు నువ్వే పాడైపోతావు, శారీరకంగా పాడైపోతావు, ఆత్మీయంగా పాడైపోతావు, నీ జీవితంలో పాడైపోతావు. నీకు ప్రాకారము ఎలానో ఒక పట్టణానికి ఆ రీతిగా నీ నీ మనస్సుని అణుచుకోవడం, నీకు ఉండవలసిన ఆశా నిగ్రహం అంత ప్రాముఖ్యమైంది. ఒకవేళ ఇదే లేకపోతే నీ జీవితం పాడైపోతుంది, నీ కుటుంబం పాడవుతుంది, నీ శరీరం పాడవుతుంది, నీ దేహం పాడవుతుంది, నీకు అనారోగ్యం వస్తుంది, నీ ఆత్మీయ జీవితం పాడైపోతుంది. నీ జీవితంలో మొదటి ఉండాలి ఆశా నిగ్రహం. ఇది లేకపోతే మొదటి జరిగే నష్టం పాడైపోతాం, పాడైపోతాం. అది శారీరకంగా అయినా, రెండవది ఆత్మీయంగా అయినా. నువ్వు పాడు నువ్వు పాడు కాకూడదు అని అంటే మీకు ఉండవలసింది ఏంటది? ఆశ నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్ ఉండాలా. Self control.